రే గణేష్ గాడు చాలా ఫోన్ చేస్తున్నాడు, ఎక్కువ ఫ్రీ ఫైర్ ఆడుతున్నాడు, పిచ్చడైపోతాడు.
అలా ఫోన్ దాస పెడదాం.
మన ఫోన్ దాస పెడదాం, దాస డాడీ భయ భయపెడదాం అంటే వాడు ఫ్రీ ఫైర్ ఆడు.
అవునరా అవునరా
చేద్దాం మరి, ఆడు కూర్చుని ఉన్నాడు, ఆడు పోదాం మరి నడు.
చేద్దాం.
ఏమైందిరా గేమ్ ఆడుతూ కూర్చున్నా?
త్రీ డేస్ హాలిడే వచ్చినాయి కదా, ఆడాలా.
ఏం రా గేమ్ ఆడి ఆడి బోర్ కొడుతుంది, ఎటైనా పోదాం.
ఏడికి పోదామా మరి? అరే ఎట్లా నీళ్ళు వచ్చినాయి, పోదాం నడు. ఏ పోదాం నాడు,
ఏంటి కానీ ఏంటి పోయింది చేస్తుంది.
నడు పోదాం రా. అవురా
అరే పోదాం రా పోదాం రా, నడండి రా నడండి రా నడండి రా.
అరే మెల్లారి
అరే
అరే ఊకే ఏం ఫోన్ చూడన్నారా?
అరే ఈరా
ఏమైందిరా మాతో కలిసి అన్నారు కదరా. రే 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 నాకు అమ్మ పిలుస్తుంది, నేను పోయేస్తా.
సరే.
అరే ఆగండి రా, హోంవర్క్ రాసినావా?
గేమ్ ఆడేట్లా మర్చిపోయినా.
నిన్న రాసిన రెండు రోజులు.
రాకపోతే రాసిన సార్ అదే మార్కులు ఇస్తారా?
అరే జీవన్ రాసిన రాసినావా?
ఆడెప్పుడన్నా రాసాడు ఆడు.
ఇంకా మస్తు టైం ఉన్నది, రాత్రి రాసిస్తా, పోదాం పదండి. అరే నువ్వు ఇట్లనే అంటావు రా, ఏం చేయవు.
అరే ఆడు అట్లనే అంటారా?
సరే ఎప్పుడైతే పోదాం పదండి.
మొన్న నీళ్ళు వచ్చినాయి రా, పదండి చూద్దాం.
అవి కనిపిస్తున్నదా? కళ్ళనే పెట్టుకున్నావు ఇప్పుడు దాకా.
అరే నువ్వే పెట్టు కదా,
ఆ కనిపిస్తున్నాయి ఇగో.
నువ్వు అక్కడే పోయినరా?
దాకా వచ్చినాయి.
నాకు ఏ
ఇల్లులు మునిగిపోయినాయి,
అవునా? మొన్న ఊర్లో వచ్చిందిరా నీళ్ళు.
ఇంకా బోట్లు వచ్చినాయి. హీరో లెక్క దుంకి జోకర్ అయిపోయాడు.
అని ఒకడే కాదురా, అందరు కొడతారు.
సరేరా నీళ్ళ దగ్గర పోదాం నాడు.
శంకర్, ఆ శంకర్ ఆడు ఉన్నాడు రా.
శంకర్ గడు ఇప్పుడే ఉండా కదరా, ఏడిపోయిండు?
అవు గాడు శంకర్,
చేపలు ఉన్నాయి, చేపలు.
అరే పోదాం పదండి రా.
పోదాం పదండ్రా.
అరే చేపలు
అరే గణేష్ చూసుకొని చేపలు చేపలు చేపలు.
అరే అటు అటు నడండి రా, అటు నడండి, అటు కూడా ఉన్నాయి చేపలు.
చేపలు ఉన్నాయిరా తమ్ముడు, ఇగో.
ఈడ
ఆగు, ఆగు.
ఈడ
పడుతున్నాడు ఇగో.
అరే తమ్ముడు జరగండి రా.
ఒకటి లేవు తుంతుంది రా.
అరే
ఒకటి తుంతుంది,
చేపలు ఉన్నాయి,
తుంతుంది చెప్పాల.
దొరికిందిరా.
ఇగో ఇగో అక్కడ.
ఎక్కడ పోయినారా?
అరే నాలుగు ఐదు ఉండే పెద్దయి.
పెద్ద
అయ్యా తుంతునుంది. ఇగో చేప, కలర్ చేప. ఇగో
కలర్ కా చేప పోయారా?
ఇగో యారు
ఏ పోయిందిరా.
ఏ
ఇక్కడ ఉంది. ఇప్పుడు దొరకదు ఇక.
ఇగో ఇగో ఓ
జల్ది పోతాండ్రా. ఇవి నా చెట్ల చెట్ల చెట్ల.
అరే చిన్న ఉన్నారా, వదిలేయండి రా.
నా చెట్లు నీళ్ళు
అరే
అరే చిన్నగా ఉన్నదిరా, వదిలేయండి రా.
ఏ వదిలేరా.
అరే పెద్ద పెద్ద నీళ్ళల్లో వదిలేయండి, పెద్ద నీళ్ళు వదిలే.
ఇక్కడ వదిలేం రండి, పెద్ద నీళ్ళు వదిలేండి. ఓ బాబా
వాళ్ళు అరుస్తున్నారా? ఓల్రా శివదర్శన్ గాడు వచ్చిండు. ఇగో మాషి, ఇగో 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 మాషి
ఏంట్రా ఏం చేస్తుర్రా? అరే నేను కూడా వచ్చిన ఫోటో తీద్దాం.
అన్నాడండి.
అరే పోనీరా ఫోటో.
అరే నా దగ్గర లేదా భయ్, నీకే ఇచ్చిన.
ఆ గుర్తురా బాయ్, మీ దాంట్లో ఫోన్ తీస్తా.
అరే చెక్ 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 చేయండి రా, అందరిని చెక్ చేయండి, చెక్ చేయండి.
ఏ ఫోన్ అరే
అరే ఫోన్
అరే తీసుకురా, తీసుకో.
ఏ లేదురా నా దగ్గర.
అరే నా దగ్గర కూడా లేదురా భయ్.
ఏ పోయిందిరా?
ఏ ఫోన్ దొరక.
అరే ఎటు అటు వచ్చినా అటు అటు పోదాం నడండి.
రే ఏదైనా పడింది పడింది.
లోపల నుంచి పడిందా?
రా బాయ్, రా
అరే మాకు కూడా బాగురా.
ఎత్తాను రా బాయ్.
అరే ఎక్కుతున్నావా పదా.
అరే ఆడ ఆడ ఎక్కుదాం అరే ఇక్కడ ఇక్కడ ఇగో ఇక్కడ.
ఏడకురా నువ్వు, ఏడా నువ్వు టెన్షన్ పడక. అరే నువ్వు టెన్షన్ పడకరా భయ్, మేము ఉన్నాం, టెన్షన్ పడక.
అరే టెన్షన్ పడకురా నువ్వు, ఎక్కుదాం.
అరే నువ్వు టెన్షన్ తీసుకోకరా. అరే నీళ్ళు అయితే పడలే చూడు ఒకసారి.
అరే నీళ్ళల్లో ఎక్కురా ఎక్కురా. ఏ నీళ్ళల్లో లేదురా భయ్.
రే చూడురా మంచిగా.
అరే నీళ్ళల్లో లేకు. రే లేదురా ఇక్కడైతే.
ఎత్తాను రా బాయ్, ఇరవై వేల ఫోన్ రా బాయ్, మా నాన్న కొట్టరా. నేనే పోయిందిరా బాయ్, నా ఫోన్ ఇవాళ పోయిందిరా, ఇవాళ పోయిందిరా బాయ్, ఇవాళ పోయింది
అరే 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 అరే
రే రే గొడవ పడకురా.
ఫోన్ ఇవాళ పోయిందిరా.
అరే
నాకు పైసలే కానీ
దొరుకుతుందిరా.
ఇవాళ పోయిందిరా నా ఫోను, ఇరవై వేల ఫోన్ మా ఇరవై వేల రా ఫోన్.
అరే అరే దొరుకుతుందిరా. అరే అరే మామ దొరుకుతుందిరా.
అరే ఆగురా
గొడవ కురి. అరే ఇట్లా రా. అరే టెన్షన్ అడగురి, కూల్గా ఆలోచించి మంచిగా ఏడుందో దొరుకుతాయి కూల్గా.
కూల్ కూల్
గొడవ పడకు. అరే గొడవ పడితే మన స్నేహం విడిపోతాయి కానీ దగ్గర. అరే మంచి ఆలోచన.
అరే ఇరవై వేల ఫోన్ రా బాయ్, పోయిందిరా మా నాన్న కొడతాడు రా బాయ్.
అరే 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 గొడవ పడకండి.
ఫోన్ పోయిందని మనిషి పోతే వస్తాడా?
అరే అరే
రాడురా.
స్నేహం పోతే ఇంకా రాదు.
ఎత్కండ్రా బాయ్, అమ్మ ఎత్కండ్రా ఎత్కండ్రా.
అరే లెంకుదాం రా మంచిగా
అరే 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 నువ్వు అటుపోరా, నువ్వు అటుపోకు, నువ్వు గొడవ గొడవ అటుపో.
తిరుగురా. టెన్షన్ వల్ల.
టెన్షన్ వల్ల ఇవన్నీ కూడా అయింది, గొడవ అవుతుంది.
ప్రాణాలు పోతాయి.
గొడవ టెన్షన్ అయ్యి
అరే చీకటి అవుతుందిరా, పో నడురి.
చీకటి. ఏ నట్రా నట్రా
నాన్నరా ఫోన్ నాన్నరా
అరే రారా రారా.
అరే రారా, అరే రే రారా, అక్కడ
నాన్నరా బాయ్, ఫోన్ దొరికితే నాన్న
అరే రారా,
దొరకదేరా.
అరే రారా,
టెన్షన్ రా.
రారా బాయ్, ఫోన్ దొరికితే రానా.
అరే రారా బాయ్, అరే రారా,
అరే రారా,
అరే అరే
అరే రారా బాయ్, అరే రారా బాయ్, ఫోన్ దొరికితే
అరే ఇరవై వేల ఫోన్
అరే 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 రారా
మీరు దాచిపెట్టి నిజం చెప్పండి రా బాయ్.
రారా. పార్టీ ఇస్తావా మాకు?
ఇస్తా
ప్రామిస్ ప్రామిస్.
పక్కా పక్కా.
ప్రామిస్ రా బాయ్, పక్కా ప్రామిస్ ఇస్తా.
సరే.
నడు అక్కడ.
యాడున్నది?
అరే నాకు ఇచ్చింది నేను ఇంటికాడ పెట్టేసిన.
మజాక్ చేసినాం రా అంత.
అరే అప్ప
అరే అరే మజాక్ రా, ఊరికే ఏడ్చినారా?
అప్పుడే చెప్తే నువ్వు
ఏమ్రా అంత బాధపడ్డావు?
అరే
బాధపడుతున్నావు నువ్వు? ఒక నా ప్రాణం పోయింది అంటున్నావు,
అరే
ఒక నా ప్రాణం పోయింది అంటున్నావు నువ్వు.
రిఫర్ రిఫర్ ఆడి ప్రాంక్ చేస్తున్నాం మేము. రిఫర్ ఆడొద్దు నువ్వు అని ప్రాంక్ చేస్తున్నాం.
ఇంకోసారి నువ్వు ఫ్రీ ఫైర్ దాస్తా దాస పెట్టద్దు.
లైక్ చేయండి, ఫాలో
లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి,
చేయండి,
చేయండి. మరిన్ని వీడియోస్ కోసం
గంట కట్టండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.
తీయండి.
ఇంకా మీకు పంపిస్తాం. నచ్చితే రెడ్ హార్ట్ పెట్టండి, నచ్చకపోతే
నచ్చితే రెడ్ హార్ట్,
రెడ్ హార్ట్.
బ్లాక్ హార్ట్ పెట్టండి, మేము పెడతాం వీడియో.
ఇంకోటి పక్కన బెల్ కొట్టడం మాత్రం మర్చిపోకండి.
అప్పటిదాకా.